నేను M S C psychology, M A economics, M A English, M A adult education and MPhil, M E D, P H D చేస్తున్నాను. ఇంకా P G diploma in guidance and counselling and P G certificate in teaching English from English and Foreign Languages University నుంచి చేస్తున్నాను. ఇది అంతకుముందల్లా వేరే డిపార్ట్మెంట్స్లో పనిచేస్తూ ఉండేదాన్ని. ఇంకా మన పేరెంట్ డిపార్ట్మెంట్కి డెప్యుటేషన్ మీద పంపించేశారు. డెప్యుటేషన్ నుంచి మనకు రిపాట్రియేషన్ అంటాము దీన్ని. ఆ, ఇక్కడ మనకు కొల్లిపర స్కూల్కి రావడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇది plus two school plus cluster school, open school కూడా ఇక్కడ మనకి అవకాశం ఉంది. ఆ, నేను పాంప్లెట్స్ అవన్నీ కూడా గుడిల్లో, టెంపుల్, చర్చిల్లో, మాస్కుల్లో అన్నింటిలో డిస్ప్లే చేయించాను. కానీ ఎవరు జాయిన్ అవడానికి రాలేదు. అది ఓపెన్ ఓపెన్ ఎడ్యుకేషన్ ఏంటంటే అది వయసుతో సంబంధం లేదు. ఎక్కడ ఏ ఏ ఏ క్లాస్లో డ్రాప్ అవుట్ అయినా కానీ వాళ్ళు ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంటర్మీడియట్ కూడా ఇక్కడనే చేయొచ్చు. ప్లస్ మనది ప్లస్ టూ స్కూల్ అని అంటే ఏంటంటే ఇంటర్మీడియట్ కూడా మనం ఇక్కడ జాయిన్ చేసుకోవచ్చు పిల్లల్ని. అన్ఫార్చునేట్లీ పోయినసారి తూములూరు వైపు మళ్ళీపోయారు. అది గర్ల్స్ ఎడ్యుకేషన్ ఉంది, మనది కో ఎడ్యుకేషన్. బైపీసీ ఈసారి అడ్మిషన్స్ ఓపెన్ చేస్తున్నాము కాబట్టి చుట్టుపక్కల అందరికీ చెప్పండి. ఆ, మనకి ఇక్కడ కాలేజ్లో మనకి ఇరవై మంది కనుక ఎక్కువ మంది చేరితే కనుక మనకు స్టాఫ్ కూడా ఇస్తారు, అంటే లెక్చరర్స్ ఇస్తారు. అంతవరకు ఇతర కాలేజెస్ నుంచి అయినా మనకు వచ్చి టీచ్ చేసి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అసలు అడ్మిషన్స్ అంటూ జరిగింది. అందుకని మా స్కూల్ పిల్లల్నే మేము మొబిలైజ్ చేయడానికి చూస్తున్నాం ఈసారి. ఆ, ఇ- ఇక్కడ ఎడ్యుకేషన్ కొంచెము లాగింగ్ బిహైండ్ ఎందుకనంటే పిల్లల్లో కాస్త ఇండిసిప్లిన్ ఉంది. అది గారాబం వల్ల కావచ్చు, ఫంక్షన్స్ అని చెప్పేసి ప్రతి ఫంక్షన్ ఎవరో మేనమామ కొడుకు ఫస్ట్ బర్త్డే అని అట్లా ఇట్లా వెళ్ళిపోతుంటారు. బర్త్డే ఫంక్షన్స్, చిన్న చిన్న ఇంట్లో ఫంక్షన్స్ కూడా అది ఫుడ్ అంతా తీసి పెట్టి ఉంచుతారు. మీరు వెళ్ళకండి, అబ్సెంట్ అవ్వకండి, మీరు మధ్యలో మధ్యాహ్నం వెళ్ళి తినొద్దురు కానీ అట్లా అని చెప్పినా కానీ రోజు మొత్తం అబ్సెంట్ అవుతుంటారు. ఈ అబ్సెంటీయిజం వల్ల ఏం జరుగుతుందంటే కంటిన్యూషన్ కాన్సెప్ట్స్ మిస్ అయిపోతారు అనమాట. అంటే పోటీ పరీక్షల్లో అది ఇబ్బందికరంగా మారుతుంది. మీకు తెలుసు కదండి పోటీ పరీక్షలు ఎంత కఠినంగా ఉంటున్నాయో. ఆ, ఒక జాబ్కి ఒక యాభై అరవై వేల మంది కూడా పోటీ పడుతున్న రోజులు ఇవి. అంటే గవర్నమెంట్ జాబ్స్కి అంత హ్యాండ్సమ్ ఆపర్చునిటీస్ ఉంటాయి కాబట్టి అలా పోటీ పడుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఒక్క కాన్సెప్ట్తో ఒక ఐదారు క్వశ్చన్లు వాళ్ళు తప్పు పెట్టినా కానీ ఆ పోటీ పరీక్షలో వాళ్ళు ఆ, ఉద్యోగం పొందలేకపోతారు. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూస్ ఏమి ఉండవు. జస్ట్ పోటీ పరీక్షలో మంచి మార్కులు తెచ్చుకుంటే అదే జాబ్ ఆపర్చునిటీ వస్తుంది అనమాట, అపాయింట్మెంట్స్ ఇస్తారు. అందుకని ప్రతిరోజు స్కూల్కి హాజరయ్యేటట్టు మీ చుట్టుపక్కల పిల్లల్ని, మీ పిల్లల్ని అందరినీ మోటివేట్ చేసి రోజు పంపించండి. అలా మేము వాళ్ళ డిసిప్లిన్ వైపు తీసుకురాగలుగుతాము. అట్లాగే మొన్న వీళ్ళు పాన్ పరాగు ఖైనీలు అలవాటు పడతారేమో అనే భయంతో ముందుగానే ఆ, జడిపించడానికి అని చెప్పి సిఐ గారు నార్కోటిక్ డ్రగ్స్ నుంచి వాళ్ళతో మాట్లాడి రప్పించి చెప్పించామన్నమాట. ఇంకా వాళ్ళు సిగరెట్లు కానీ పొగాకు ఉత్పత్తులు ఏమి వాడకుండా ఈ చుట్టుపక్కల వంద మీటర్ల పరిధిలో కానీ షాప్స్లో రైడ్ చేసి చేసి ఉంటారు వాళ్ళు. అది నేరం అనమాట, పొగాకు ఉత్పత్తులు అమ్మటం స్కూల్ పరిధిలో. అవన్నీ వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేశారు. పిల్లలకు కూడా భయం వచ్చింది. అది మంచి మార్గంలో వాళ్ళు నడవడానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో కూడా వాళ్ళు భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు తప్ప ఇటువంటి చెడు అలవాట్లకి లోను కాకుండా ఉంటారు. ఇలా ప్రతి ప్రతి యాంగిల్లోనూ పిల్లల కోసం మేము కృషి చేస్తున్నామండి. ప్రతి సోప్స్ ఇస్తాము బిఫోర్ ఈటింగ్, హ్యాండ్ వాష్ కోసము. మళ్ళీ నెయిల్ కటర్ ప్రొవైడ్ చేశాము. దువ్వెన, అద్దం అన్నీ రెడీగా ఉంచాము పిల్లలకి. వాళ్ళు ఎప్పుడు ఎలా ఎప్పుడు నీట్నెస్ కోసం అని చెప్పి ఇది ముస్తాబు కార్యక్రమంలో భాగంగా ప్రతిదీ ఏ కార్యక్రమం ప్రభుత్వం నుంచి వస్తున్నా దాన్ని మెటిక్యులస్గా అమలు చేయడంలో మేము అసలు వెనకాడమండి. మా టీచర్స్ కూడా మార్నింగ్ ఎయిట్ నుంచి సాయంత్రం ఐదు ఐదున్నర వరకు పిల్లలకు అందుబాటులో ఉంటున్నారు. అంటే విద్యాశక్తి కార్యక్రమం అని చెప్పి, అందుకని చెప్పి మేము పిల్ల పేరెంట్స్కి ఏమి కలగజేసామంటే కొంచెం బాక్స్లో ఏదో ఒక స్నాక్స్ పెట్టి పంపించండి. పొద్దున్న పదిన్నరకి మేము చిక్కీ ఇస్తున్నాము, లేదా రాగి జావ రోజు రాగి జావ ఇస్తాము, ఇక మధ్యాహ్నం లంచ్ ఇస్తాము, న్యూట్రిషన్స్ ఫుడ్. ఇక సాయంత్రం నాలుగు దాటిన తర్వాత పిల్లలకి ఆకలి వేస్తుంది కాబట్టి అప్పుడు ప్రభుత్వం వైపు నుంచి ఏమి అందుబాటులో ఉండవు కాబట్టి టెన్త్ క్లాస్ వాళ్ళ వరకు ఇస్తున్నాము ఫుడ్. ఇక మిగతా సిక్స్త్ నుంచి నైన్త్ వరకు కూడా విద్యాశక్తి కార్యక్రమాలు రన్ అవుతూ ఉంటాయి. అది ఆన్లైన్ కార్యక్రమాలు అనమాట. వేరే టీచర్స్ వీడియో మోడ్లో చెప్తూ ఉంటారు. వీళ్ళు నోట్స్ రాసుకోవడానికి నోట్స్ కూడా పెట్టించాము. అంటే అది ఎందుకు విద్యాశక్తి ఎందుకు అని అంటే ఆల్రెడీ ఫోర్ వరకు చెప్తున్నారు కదా, అంటే ఈ కింద తరగతుల్లో ఏ కారణం వల్లైనా పిల్లలు ఆ రోజు మిస్ అయిన క్లాసెస్ ఉంటాయి కదా, కాన్సెప్ట్స్ వివిధ సైన్స్, ఇంగ్లీషు, మ్యాథ్స్ అనమాట. ఆ కాన్సెప్ట్స్ ఏవి మిస్ అవ్వకుండా ఉండడం కోసం ఆ విద్యాశక్తి కార్యక్రమాలు పెట్టారు. ఆ ఫౌండేషన్ బాగా ఉంటుంది. అలాగే ఇది క్లస్టర్ స్కూల్ అవటాన నేను మిగతా స్కూల్లో కూడా విజిట్ చేస్తున్నాను. ఎందుకంటే guaranteed foundation literacy and numeracy program కింద వాళ్ళు ఏంటంటే కనీస పరిజ్ఞానం ఆ ఆ క్లాస్కి ఆ స్టాండర్డ్కి తగిన పరిజ్ఞానంతో పిల్లలు బయటకు వస్తేనే, ప్రమోట్ కాబడితేనే అది వాళ్ళకి ఫౌండేషన్ గట్టిగా ఉంటుంది, నెక్స్ట్ డ్రాప్ అవుట్ అవ్వకుండా ఉంటారు అనే కార్యక్రమంలో భాగంగా. కాబట్టి మీరందరూ కూడా మీ చుట్టుపక్కల అందరికీ అవేర్నెస్ కలగజేయండి. విద్య ఎప్పుడూ అది మంచి చేస్తుంది, మంచి ఫలాలనే ఇస్తుంది అని చెప్పి డ్రాప్ అవుట్ అవుతున్న పిల్లలు కూడా మీ సహకారంతో మేము వెనక్కి తీసుకురావాలని చూస్తున్నాము. ఎర్లీ మ్యారేజెస్ని కూడా ప్రివెంట్ చేయడానికి మీరు మీ వంతు సహకారంగా మీరు కూడా రిపోర్ట్ ఇవ్వాలి. ఒకవేళ ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాల లోపల కనుక మ్యారేజ్ చేసేస్తుంటే ఆ పిల్లలకి ముందు ఎడ్యుకేషన్ అవనియండి అని చెప్పి మీరు కూడా పట్టుబట్టాలి. లేదా వాళ్ళకి కన్సర్న్డ్ ఆఫీసర్స్కి రిపోర్ట్ చేయొచ్చు. గ్రామ పోలీసు ఉంటారు కదా లేడీ, ఆ వారికైనా రిపోర్ట్ చేయొచ్చు. వాళ్ళు బాల్య వివాహాలు కూడా నిర్మూలిస్తారు. బాల్య వివాహాల వల్ల అంతా మేలు మేలు జరగదు, కీడే జరుగుతుంది. ఎందుకంటే ఆ శరీరాలు ఆ చైల్డ్ బర్త్కి అనుకూలంగా ఉండవు కాబట్టి, వాళ్ళు ఆర్థికంగా కూడా వాళ్ళు పరిపుష్టంగా ఉండరు కాబట్టి కుటుంబాల్లో సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు పరిష్కారం కాకపోయేటప్పటికి ఛిద్రమైన కుటుంబాలు అయిపోతాయి. అంటే ఫ్యామిలీ బ్రేకప్స్ అవుతాయి, అంటే విడాకులు ఇటువంటివన్నీ. కొన్నిసార్లు హత్యలు కూడా చేస్తుంటారు, వరకట్న హత్యలు ఇవన్నీ.
ఇట్లాంటివన్నీ మనం సమాజంలో ఒక విషపూరితమైన కల్చర్ని మనం ప్రివెంట్ చేయడం కోసం అని చెప్పి మన వంతు సహకారంగా మనం అందరూ సహకరించాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకి ధన్యవాదాలు.